యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్కి అయితే ఒక విషాదం అయితే జరిగింది. ఆ విషాదం ఎలా ఉందంటే, యంగ్ రెబల్ స్టార్ హీరో ప్రభాస్కి ఇంటికే పరిమితం అయిపోయే అవకాశం ఉన్నట్లుగా అయితే ఈ ప్రసారం జరుగుతుంది. సో సార్ చూసుకుంటే rajasaab సినిమా రిలీజ్ అయినప్పుడు దాన్ని ఏ విధంగా ప్రమోషన్ చేశారంటే బ్లాక్ బస్టర్ రేంజ్లో అయితే ప్రమోషన్ చేశారు. అసలు ఆ మారుతి డైరెక్టర్ మారుతి ఎవరైతే ఉన్నారో ఈ ప్రమోటింగ్ చేసినప్పుడు సినిమా ఒకవేళ హిట్ అవ్వకపోతే కనుక మా ఇంటికి వచ్చి మరీ మీరు అడగచ్చు, మా తలుపులు కొడితే నేను తలుపులు ఓపెన్ చేస్తా అని చెప్పి ఆయన ఓపెన్గా అందరి ముందు కూడాను ఆయన స్టేజీ మీద అనేది అన్నారన్నమాట ఈ మాట. సో ఈ మాట అన్న తర్వాత ఆ రో రెండు రోజుల తర్వాత సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ రిలీజ్ అయిన తర్వాత ఈ ప్రభాస్ సినిమా యొక్క మిక్స్డ్ టాక్ విన్న ఫ్యాన్స్ ఒకేసారి కోపంతో ఉర్రేగులు అయిపోయారు అన్నమాట. బాగా మామూలుగా కోపం రాలేదు వాళ్ళకి. మారుతి మీద విపరీతమైన బూత్ బజార్తో కామెంట్స్, మారుతి గారి ఇంటికి వెళ్ళి అలరే, అది ఒక వీడియో కూడా బయటపడ్డది. ఆ వీడియో కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇదంతా చూస్తుంటే మారుతి గారికి పిచ్చెక్కిపోతుందన్నమాట. ఇంట్లో కూర్చొని అసలు ఏంటి సినిమా ఇలా ఎందుకు మిశ్రమ స్పందన వచ్చింది, బాగానే తీశాను కదా అని చెప్పి పిచ్చెక్కిపోయి ఇంట్లోనే కూర్చొని ఆలోచిస్తున్నాడు అనమాట. సో దాని గురించి మళ్ళీ ఆయన ఒక ప్రకటన చేశాడు. మీరేం కంగారు పడొద్దు, సినిమా కొంతమంది మిక్స్డ్ టాక్ చెప్తున్నారు, కొంతమంది అయితే బాగుందంటున్నారు, దయచేసి మీరు అర్థం చేసుకోండి, నేను మళ్ళీ కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయి, ఆ సీన్స్ అన్ని కూడా యాడ్ చేస్తాను, మీరు తొందరపడద్దని చెప్పి ఆయన బ్రతిమాలుకున్నాడు. ఆ వీడియో కూడా వచ్చింది, అది కూడా మీకు చూపిస్తా. సో ఇదంతా చూసుకుంటే ప్రభాస్కి ఒక తీవ్ర విషాదమే పొంచి ఉన్నట్టు తెలుస్తుంది అన్నమాట. ప్రభాస్ని కావాలనే కిందకి లాగి తొక్కేవాలని కొంతమంది ప్రముఖ హీరో యొక్క ఫ్యాన్స్ కావాలని చేస్తున్నట్లుగా అయితే అర్థమవుతుంది. ఎందుకంటే ఒక ఫేక్ ప్రచారం ఒకటి ప్రచురితం అవుతుందన్నమాట. ఆంధ్ర తెలంగాణలోనే బాగా వైరల్ అవుతుంది ఆ ప్రచారం. అదేంటంటే ప్రభాస్ ఈ rajasaab సినిమా నుంచి ఇరవై కోట్లు గ్రాస్ వసూలైందని, అది దగ్గర దగ్గరగా డిస్ట్రిబ్యూటర్ ధరకి పదిహేడు కోట్ల దాకా వెళ్ళిందని చెప్పేసి వార్త వచ్చింది. ఆ వార్తలు ఏమని రాసింది, గ్రాస్ ఇరవై కోట్లు వస్తే దాని జిఎస్టీలు అని తీసేగా పద్నాలుగు కోట్లు ఉండాలి కదా, పదిహేడు కోట్లు ఎలా రాస్తారు, ఎంత తప్పుడు ప్రచారం చేస్తున్నారు చూడండి. rajasaab సినిమా అటర్ ఫ్లాప్ అయిపోతే తప్పుడు ప్రచారం చేసి బ్లాక్ బస్టర్గా అయితే చిత్రీకరిస్తుందని చెప్పేసి ఒక ప్రముఖ వెబ్సైట్లో రాశారు. అది కూడా ఒక కారణం అన్నమాట. ప్రభాస్ని తొక్కేసి ఇంకా ఇంకా లైఫ్ లేకుండా ప్రభాస్ని ఇంటికే పరిమితం చేసే విధంగా అయితే కొంతమంది స్టార్ హీరోలు పూనుకొని ప్రభాస్ని తొక్కేద్దామనే విధంగా అయితే ఈ ప్రచారం చేస్తుందని చెప్పేసి బయటపడుతున్నాయి మరి. సో మరి దీన్ని ప్రభాస్ ఏ విధంగా డీల్ చేస్తాడో మరి వేచి చూడాలి. అదేవిధంగా మారుతి మళ్ళీ కొత్త సీన్లు యాడ్ చేసిన తర్వాత మరి ఆడియన్స్ నుంచి ఎటువంటి స్పందన వస్తుందో మరి వేచి చూడాలి. ఇది మళ్ళీ ఎంతో కొంత కొద్దిగా పుంజుకొని పాజిటివ్ టాక్ వస్తే మాత్రం ప్రభాస్కి కొంచెం బాగుంటుంది. లేకపోతే కనుక కంటిన్యూగా ఇలా అటర్ ఫ్లాప్లు వస్తుంటే ప్రభాస్ యొక్క ఇమేజ్ పడిపోతుంది. ఎందుకంటే ఆయన పాన్ ఇండియా స్టార్.
బాహుబలి టూ నుంచి మంచి పేరు తెచ్చుకున్న పాన్ ఇండియా స్టార్ మన ఇండియాలోని ప్రతి ఒక్కరికి తెలుసు ప్రభాస్ అంటే ఏంటన్నది. అటువంటి వ్యక్తి ఇమేజ్ కొంచెం కొంచెం డౌన్ అవుతుంది. దానికి కారణం, ప్రధాన కారణం మన ఆంధ్రలోని కొంతమంది ఫ్యాన్స్. సో ఏది ఏమైనా కానీ ప్రభాస్ యొక్క సినిమా మళ్ళీ పాజిటివ్ టాక్ అయితే కొంచెం కొంచెం వస్తుందని నాకు వినిపించింది. సో మీకేమనిపిస్తుంది ప్రభాస్ సినిమా మీద? నిజమే నిజంగానే తప్పుడు ప్రచారం చేస్తున్నారా, లేక నిజంగానే అది సినిమా బాగాలేదని దాని మీద మీరు కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా మీకు నచ్చినట్లు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమందికి షేర్ చేస్తారు కోరుకుంటున్నా. Thank for watching friends.